ఇతర పార్టీల MLAలను కాంగ్రెస్లో చేర్చుకునే శ్రద్ధలో కొంతైనా నిరుద్యోగులు, విద్యార్థులు, రైతులపై పెట్టాలని భాజపా ఎంపీ రఘునందన్ రావు ప్రభుత్వంపై మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ పాలనను గాలికొదిలేసి ఇతర పార్టీల నేతల చేరికలపై మాత్రమే దృష్టి పెట్టిందని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఇతర పార్టీ MLAలకు కండువాలు కప్పడంపై విమర్శలు గుప్పించారు. సిద్దిపేట జిల్లా భాజపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న ఎంపీ మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించారు. త్వరలోనే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రోజుకొక పక్క పార్టీ ఎమ్మెల్యేకి ముఖ్యమంత్రి హోదాలో కండువాలు కప్పుతా ఉన్నాడు. ఒక పార్టీ మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి ఒక పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యేసరికి పొద్దుగాల ఒకరిని పొద్దుకొకరిని జాయిన్ చేసుకోవడం పట్ల చూపిస్తున్న శ్రద్ధ, డిఎస్సి వాయిదా ఏమైనా విద్యార్థుల పట్లను, గ్రూప్ 2 గ్రూప్ 3 ఉద్యోగాలు పెంచమని కోరుతున్నటువంటి నిరుద్యోగుల పట్లను, లేదా రైతు బంధు రైతు భరోసా రాలేదని బాధపడుతున్నటువంటి రైతన్నుల పక్షాన్ని ముఖ్యమంత్రి గారు పనిచేస్తే బాగుంటుంది.